ఫిబ్రవరి పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు మంగళవారం పంచాంగ వివరాలు. తిథి త్రయోదశి రాత్రి ఎనిమిదిన్నర నుండి, నక్షత్రం మూలం రాత్రి ఏడుంబావు నుండి, యోగం హర్షణ మధ్యాహ్నం ఉదయం పావు తక్కువ పన్నెండు నుండి, కరణం తైతిల రాత్రి ఎనిమిదిన్నర నుండి, సూర్యోదయం ఉదయం ఆరు గంటల ముప్పై ఆరు నిమిషాలు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల తొమ్మిది నిమిషాలు, చంద్రరాశి వృశ్చికం. అమృతకాలం ఉదయం తొమ్మిది గంటల పది నిమిషాలు నుండి ఉదయం పదకొండుకు ఇరవై నిమిషాలు. ఈ సమయం శుభకార్యాలకు అత్యంత అనుకూలంగా పరిగణించబడుతుంది. వివాహం, గృహప్రవేశం, వ్యాపార ప్రారంభం వంటి ముఖ్యమైన పనులు చేయడానికి సరైన సమయం. గురుకాలం మధ్యాహ్నం ఒకటిన్నర నుండి మధ్యాహ్నం మూడు గంటలు వరకు. ఈ సమయం కూడా శుభకార్యాలకు అనుకూలంగా ఉంటుంది. విద్యారంభం, నూతన ప్రారంభాలు, మంత్రోచ్చారణ చేయడానికి ఉత్తమం. విజయ ముహూర్తం ఉదయం ఆరు గంటల ముప్పై ఆరు నిమిషాలు నుండి ఉదయం ఏడున్నర వరకు. ఈ సమయం విజయాన్ని సాధించడానికి అనుకూలంగా ఉంటుంది. గోధూళి ముహూర్తం సాయంత్రం ఐదుంబావు నుండి సాయంత్రం పావు తక్కువ ఆరు వరకు. ఈ సమయం శుభకార్యాలకు మరియు ఆరోగ్య సంబంధిత కార్యక్రమాలకు అనుకూలంగా ఉంటుంది. అశుభ ముహూర్తాలు రాహు కాలం మధ్యాహ్నం పన్నెండు గంటలు పిఎం నుండి మధ్యాహ్నం ఒకటిన్నర వరకు. ఈ సమయంలో ముఖ్యమైన పనులు నివారించాలి. ఇది అశుభ సమయంగా పరిగణించబడుతుంది. యమగండం ఉదయం ఆరు గంటల ముప్పై ఆరు నిమిషాలు నుండి ఉదయం ఎనిమిది గంటల ఆరు నిమిషాలు వరకు. ఈ సమయం కూడా అశుభకరంగా పరిగణించబడుతుంది. ప్రయాణం లేదా ఇతర ముఖ్యమైన పనులు చేయడం నివారించాలి. గుళిక కాలం మధ్యాహ్నం మూడు గంటలు నుండి సాయంత్రం నాలుగున్నర వరకు. ఈ సమయం కూడా అశుభకరంగా పరిగణించబడుతుంది. ఈరోజు విశేషాలు. ఈరోజు త్రయోదశి తిథి కారణంగా శుభకార్యాలు మితంగా ఉంటాయి. మూలం నక్షత్రం శుభకార్యాలకు అనుకూలంగా ఉంటుంది. రాహు కాలం మరియు యమగండం సమయాల్లో ముఖ్యమైన పనులు నివారించాలి.